ఉదయం మహిళలకు సంబంధించి మంచి ఇవాళ చిట్కా చెప్పుకుందాం. తల సుండ్రు, తల పెరగనందుకు, గ్రోత్ పెరగనందుకు, బ్లాక్ రానందుకు గతంలో గుంటకల్లో నాకు చెప్పుకున్నాం కదా, అది దొరకలేని వాళ్ళు ఇప్పుడు ఒక చిట్కా, సింపుల్ చిట్కా. ఒకటి కరక్కాయ తెలుసు కదా మీకు, దగ్గుకి వాడుతారు కరక్కాయ. రెండు ఉసిరికాయ దంచేసి, మెత్తగా దంచేసి రాత్రి సాయంత్రం దంచేసి అందులో తాటి చెట్టు ఉంది కదా, తాటి చెట్టు పువ్వు చూడండి ఇలాగా ఆ మట్టలో పువ్వు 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 ఉంది, తాటి పువ్వు, ఇగో ఇది ఆ పువ్వు. ఆ పువ్వు కలిపి మూడు మిక్స్ చేసి రాత్రి నానబెట్టి ఉదయం స్నానం చేసే ముందు రాయండి తలకి. అలాగే నాలుగు వారాలు చేయండి, మీకు ఈ మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇవన్నీ అవసరం లేదు. కరక్కాయ, ఉసిరికాయ మెత్తగా చూర్ణం చేసి అందులో ఈ తాటి కమ్మ మీద ఉంటుంది, అంచు మీద గరికి కటింగ్ అవుతుంది, తల పువ్వు తీసి మిక్స్ చేసి తలకి అంటించండి. ఒక గంట తర్వాత స్నానం చేయండి. అలా నాలుగు వారాలు. తర్వాత దెబ్బలు అయితే తగిలినా సరే ఇది తగిలిన గాయం మీద అంటించిస్తే మాని వరకు ఊడదండి. ఇది అయోడిన్లా పనిచేస్తుంది. ఓకే, లైక్ చేయండి వీడియో, మహిళలందరూ షేర్ చేయండి. సింపుల్, డబ్బులు లేవండి, ఫ్రీ ఫ్రీ.